ఇటు సమాధానమే చెప్పనా
సమాధానమే, నా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
సంతోషం, ఆ సౌఖ్యమైన సంతోషం. కృపగల దేవ మహోన్నతుడు యేసయ్య వందనాలు ప్రభా.
నా
ఈ బిడ్డను దీవించండి. పండును పేరిటగల అఖిలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. నీ నామంలో ప్రభా బాప్తిసం ఇస్తుండగా దీవెన ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
నా హృదయము వింతగా మారెను.
రక్షణ పొందుకున్నావా దేవుని నామంలో? పాప క్షమాపణ దేవుని దగ్గర నీ తప్పులన్నీ ఒప్పుకున్నావా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను. ఎవరన్నా బలవంతం పెట్టారా బాప్తిసం తీసుకోమని?
నా సొంతంగా నేను
నీ సొంతంగా తీసుకుంటున్నావా? దేవుడు నిన్ను దర్శించాడా?
ఆ దర్శనం
కళల ద్వారా అన్నీ మాట్లాడారా? సరే, ఓకే. మరి నువ్వు జీవితాంతం బ్రతికున్నంత వరకు ప్రభుకే సాక్షిగా ఉంటావా?
ఉంటాను ఉంటాను.
ఉంటానన్నాడు. మరి ఓకే. మరి దేవుని యొక్క నామంలో నీకు ఇప్పుడు బాప్తిసం ఇస్తున్నాను. మీరు సిద్ధపాటు గట్టి పట్టుకో పట్టు పట్టు. నమ్మకం లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామంలో నోరైన ఈ బిడ్డకు బాప్తిసం ఇస్తున్నాను.
ఇప్పుడు బాగుంది.
పాడండి.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందు.
ఎంతగా మారేను నా హృదయము వింతగా మారేను. యేసు పండు గోపిచంద్ర.